డిజిటల్ మార్కెటింగ్లో అనుభవం ఉన్న ఎగ్జిక్యూటివ్స్ కావాలను సంప్రదించవలసిన నెంబర్లు 8688926084.
మీ భద్రత మా బాధ్యత, మీ ఆకాంక్షలను నెరవేర్చడమే తక్షణ కర్తవ్యం. ఆర్థిక సమస్యలున్నా మీ సంక్షేమం కోసమే నిర్ణయాలు తీసుకున్నాం. పెంచిన పింఛనుతో ఆర్థిక స్వావలంబన భరోసా లభిస్తుందని ఆశిస్తున్న సామాజిక భద్రత పింఛన్దారులకు సీఎం చంద్రబాబు బహిరంగ లేఖ రాసిండు. సామాజిక పింఛన్దారుల భద్రతను తమ ప్రభుత్వం బాధ్యతగా తీసుకుందని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. అందుకే వారి ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడమే తక్షణ కర్తవ్యంగా భావించి ముందుగడుగు వేస్తున్నామని చెప్పారు. అయితే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లు పింఛను మొత్తాన్ని ఒకేసారి 1000 రూపాయలు పెంచామని, ఇకపై నెల నెల 4000 రూపాయలు అందిస్తామని పేర్కొన్నారు. దివ్యాంగులకు 3000 నుంచి పెంచి ఇక నుంచి 6000 రూపాయలు అందిస్తామని వెల్లడించారు. ఎన్టీఆర్ భరోసా పథకం పేరుతో ఇక పింఛన్లను అందించనున్నట్లు వివరించారు అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. మీ భద్రత మా బాధ్యత కాబట్టి అందుకనే అక్కడ 2000 రూపాయలు ఉన్నటువంటి పింఛన్ని 4000 రూపాయలకు చేయడం, తర్వాత ఇక్కడ ఏది 3000 రూపాయల దివ్యాంగుల పింఛన్ని 6000 రూపాయలకు పెంచడం, ఇదంతా కూడా అంటే గతంలో ఇక్కడ ఎన్డీఏ అంటే ఇక్కడ ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, అటు జనసేన, తర్వాత భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కూటమి మేనిఫెస్టోలో తన ఈ అంశాలని ప్రవేశపెట్టింది. మొదటగా పింఛన్దారులకు 100% లబ్ధి చేకూరుస్తా అని చెప్పింది. అలాగే ఈ ప్రభుత్వం చేసినట్టుగా కనిపిస్తూ ఉంది. ఇక మంగళగిరి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్న చంద్రబాబు, లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్లు ఇవ్వనున్న చంద్రబాబు రేపు గుంటూరు జిల్లా పెనుమాకలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ అని చెప్పేసి ఈ పింఛన్ల పేరును ఎన్టీఆర్ భరోసా పింఛన్లుగా పేరు మార్చిండ్రు. అయితే ప్రభుత్వాలు మారినప్పుడు ఇవన్నీ కూడా సహజంగా జరుగుతూ ఉంటాయి. ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రత్యేక వేదిక, గుంతలు పూడ్చే కార్యక్రమం చేపడతాం, సీఎం చంద్రబాబు మాట్లాడిండు.
డిజిటల్ మార్కెటింగ్లో అనుభవం ఉన్న ఎగ్జిక్యూటివ్స్ కావాలను సంప్రదించవలసిన నెంబర్లు 8688926084.